ఇవాళ మేమైతే టెర్రస్ మొత్తం క్లీనింగ్ అయితే పెట్టుకున్నాము. చెట్లన్నిటినీ ఇదివరకు ఉన్నట్టు కాకుండా మళ్ళీ కొంచెం వేరేలాగా మొత్తం మార్చేద్దాము అని చెప్పేసేసి మట్టి అన్ని కుండీల్లో మట్టి తీసి వాటి అన్నిటినీ సరి చేసుకొని మళ్ళీ సర్దే ప్రోగ్రామ్ అయితే పెట్టేశాము. మామూలుగా లేదు పని. చెట్లకి కాయలు వస్తే మనకి ఎంత ఆనందంగా ఉండిద్దో, ఆ చెట్ల దగ్గర పని చేయాలి అంటే అంత కష్టంగాను అలాగే కొంచెం బద్ధకంగాను ఉంటుంది. బట్ కాకపోతే కొంచెం కష్టపడ్డామంటే చాలు, మనకి చాలా హ్యాపీగా కాయలైతే వస్తూ ఉంటాయి. చక్కగా తినేయచ్చు, హెల్తీగా కూడా ఉంటాం. ఇంత కష్టపడ్డందుకు మనకి ఆరోగ్యం అయితే బహుమతిగా వస్తుంది కదా. మేమైతే ఇలాగా దొండపాదుకి పందిరి కూడా వేసాము. పందిరి చూపించాను కదా, దొండపాదుకి పందిరి వేసాము. అండ్ అలాగే ఈ చెట్లన్నిటిని అయితే నీట్గా అయితే చేస్తున్నాం. మేమైతే చాలామంది అడిగారు, మీరు చెట్లకి ఏం వేస్తారు ఏంటి అని. ఇలాగ ఫస్ట్ కుండీలో మట్టి వేసేటప్పుడు అయితే ఫస్ట్ ఇలా కొంచెం ఎండాకులు అయితే వేసుకుంటాము. కొంచెం ఎండాకులు వేసిన తర్వాత మనం మళ్ళీ అందులో మట్టిని అయితే వేసుకోవాలి. ఈ మట్టి వేసేసి మేము ఏ మట్టిని అయితే కింద వేసేసామో అది మళ్ళీ పొడి పొడిగా అనేసేసి ఆ మట్టినే అయితే వేసేస్తున్నాము. ఇలాగ ఆకులు మీద ఒక లేయర్ మట్టిని అయితే ఇలా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ మట్టి వేసేసిన తర్వాత మనకి కిచెన్ వేస్టేజ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అవి ఫ్రూట్స్ అవ్వచ్చు, లేకపోతే వెజిటేబుల్ పొట్టు అవ్వచ్చు, ఏవైనా కానీ. ఇలాగ మేమైతే ఇలా మామిడికాయలు ఉంటే మామిడికాయలు కూడా వేసేసాము, పాడైపోయినవి. అవి వేసిన తర్వాత అవి కనిపించకుండా వాటి మీద ఇంకొక లేయర్ అయితే ఇలాగా మట్టిని మళ్ళీ అయితే వేసుకోవాలి. మనకి వేస్టేజ్ కనిపించకుండా ఇలాగ మొత్తం నిండిపోయేలాగా మట్టిని అయితే వేసుకోవాలి. మేమైతే కుండీ నిండా అయితే మట్టిని వేయట్లేదు. మనం కుండీ నిండా మట్టిని వేస్తే చాలా వెయిట్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని సగం కుండీకే వేసాం మేము. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఖాళీగా కూర్చుంటే పనులు అయితే అవ్వవు కదా, సో అందుకని ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను ఖాళీగా ఉండి వీడియో తీస్తున్నానని అనుకోవద్దు, జస్ట్ వీడియో తీయడానికి మాత్రమే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీగా అయితే ఉన్నాను వీడియో కోసం. మా చెల్లి, చిన్న చెల్లి అయితే పందిరి దగ్గర అయితే చేసేస్తుంది. అండ్ అలాగే అంజీర్ ప్లాంట్ మేము గ్రో బ్యాగ్లో అయితే పెట్టాం కదా, గ్రో బ్యాగ్ చాలా వెయిట్ అయిపోతుంది అండ్ అలాగే చాలా అడ్డం కూడా అయిపోతుంది. అందుకని గ్రో బ్యాగ్లో నుంచి అంజీర్ ప్లాంట్ని అయితే తీసేసి టబ్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాము. ఇప్పుడు నేను చేసే పని అయితే అదే. చూడండి, అసలు మామూలుగా లేదు అంజీర్ చెట్టు వేర్లు అయితే ఫుల్గా వచ్చేసాయి. మేము పెట్టి టూ ఇయర్స్ అవుతుంది కదా, టూ ఇయర్స్కి ఇప్పటి వరకు తీయలేదు. చూడండి ఎంత పెద్ద పెద్ద వేర్లు అయితే ఉన్నాయి. ఇంకా మేము కొన్ని వేర్లను అయితే కట్ చేసాము. కట్ చేసి ఇలా టబ్లోకి అయితే సెట్ చేసి పెట్టేసుకుంటున్నాం మొత్తం.
ఇంకా ఇప్పుడు మొత్తం స్టార్ట్ చేసి సర్దుకుంటే మనకి వానలు పడే టైం కల్లా నీట్గా అయితే వచ్చేస్తాయి. అండ్ అలాగే మేము కొన్ని సీడ్స్ కూడా అయితే వేయాలి, అవి కూడా స్టార్ట్ చేస్తాం. ముందు క్లీనింగ్ అయిపోతే అవి వేద్దామని చెప్పి అయితే ఆగాము. అండ్ అలాగే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు మీరు క్లీనింగ్ అవన్నీ ఎలా చేస్తారు, ఏంటి, ఈజీయా కాదా అనేది నాకైతే కమెంట్ రూపంలో అయితే తెలపండి. అండ్ అలాగే మేము ఇక్కడ సర్దుకునేటప్పుడు చక్కగా కాకులు అయితే వచ్చాయి. ఇక్కడైతే కాకులే కాదు, ఏ పక్షులు కూడా వస్తానే ఉంటాయి. మనం ప్లాంట్స్ పెంచుతూ ఉన్నాం కదా, సో అవన్నీ వస్తూ ఉంటాయి. మా గార్డెన్ పనులు అయితే ఇలా సాగుతూ ఉన్నాయి. సరదా సరదాగా కొంతసేపు పక్షుల్ని చూడడం, కాకుల్ని చూడడం, అలాగే కొంతసేపు కష్టపడడం. అండ్ అలాగే మీరు ఎలాగా గార్డెనింగ్ మెయింటైన్ చేస్తారు, సర్దుతారు అనేది నాకైతే కమెంట్ చేయండి. Bye bye.